Telangana ప్రజలారా, ఈరోజు జరుగుతున్నటువంటి అంటే నిన్న నుంచి చాలైనటువంటి సర్పంచ్ నామినేషన్ల కోసము ఎగబడుతున్నటువంటి ఆశావాహులు, అలాగే ఇక దొరికిందే సందు మందు విందు బీరు బిర్యానీ ఇవన్నీ చికెన్ మటన్ అనుకుంటూ ఇంకొంతమంది ఏడబడితే ఆడ గ్రూపులు కొన్ని జరుగుతూ ఉన్నాయి. అందులోనే 5 సంవత్సరాలు సర్పంచ్ చేసి సాయిరన్న 5 సంవత్సరాలు సర్పంచ్ చేసి మళ్ళా నిన్నేసాం అన్న నామినేషన్, నిన్నేసి వచ్చినటువంటి అభ్యర్థిని నిలబెట్టి మనము ఇంటర్వ్యూ చేయబోతా ఉన్నాం ఈరోజు.
నిన్న చేసిన
అంటే ఒక సీనియర్ సర్పంచ్ చేసినటువంటి వ్యక్తికి ఏ రకమైనటువంటి ఆలోచన ఉంటుంది, ఆయన మైండ్ సెట్ ఎట్లా ఉంటుంది, ఎట్లా గెలుస్తాడు, ఏ రకంగా గ్రామ పంచాయతీ నిధులు వస్తాయి, ఏ రకంగా పబ్లిక్ను సూతియలను చేసి గెలిపించుకోవచ్చు, ఏ రకంగా ఈయన సూతి అయిపోతాడు, ఇవన్నీ విషయాలు కూడా చర్చించబోతా ఉన్నాం. మరి అయిన సూతి అంటా ఉండవు అంటే ఆయన కొంచెం క్లోజు పడతాడు అన్న, మనకు కావాల్సిన వాడే కాబట్టి సరే దాని గురించి ఎందుకంటే ఫీల్ కాడు. ఎందుకంటే నేను అన్నకు కరడు కట్టిన కార్యకర్తలు, వెనకాల జెండాలు మోసి 5 ఏళ్ల కింద గెలిపించినప్పుడు నేను బాగా ఉన్నా కాబట్టి దానికోసం నా కోసం 2-3 మాటలు పడవు ఇక.
పడదాం, ఏం చేద్దాం.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియోను లైక్ చేయాలా, షేర్ చేయాలా, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే సిగ్గులేని సాయలాగా ఉన్నది ఉన్నట్టుగా చెప్తాడు. నెక్స్ట్ సర్పంచ్ కూడా కాబోతున్నా అన్న, నీ టైం ఇచ్చి నా కోసం స్టూడియోకి వచ్చి నీ కోసం సర్పంచ్ గెలిపించినప్పుడు నా కోసం నువ్వు స్టూడియోకి వచ్చినంత పెద్ద గొప్ప ముచ్చట కాదు, అయినా కూడా నీకు తెలివి ఇవ్వాలి కదా, తిట్టినందుకు ఏమనుకోకు.
Thank you అన్న, thank you అన్న, Thank you అన్న, నువ్వు స్టూడియోకి ఆహ్వానించినందుకు నీకు కూడా కళాభివందనలు తెలియపరుస్తున్నా.
అట్లా
నాకేం సిగ్గు అన్న, అధిక ధరలకు అద్దు లేదు, రాజకీయ నాయకులకు సిగ్గు లేదు.
అధిక ధరలకు అద్దు లేదు, రాజకీయానికి సిగ్గు లేదు. అరే బా ఏమన్నవాడు, ఇది సినిమాలో చూస్తే కాపీరైట్ చేసుకుంటాం మళ్ళా, మీరు రాసుకోకుర్రి.
అంతే. మరి ఏంది?
అయితే మనదన్న ఏం లేదు ఇవాళ మొత్తానికి ఇప్పుడు మన తెలంగాణ జిల్లాలల్లో ఆల్రెడీ నిన్న నుంచి నామినేషన్లు విచ్చలవిడిగా నామినేషన్లు వేస్తూ ఉన్నారు. ఉమ్మో 200 మంది ఉన్న ఊళ్ళరే 20 మంది నామినేషన్లు, 30 మంది నామినేషన్లు వేస్తూ ఉన్నారు. బీసీ రిజర్వేషన్లు కొన్ని కలిసి వచ్చినాయి ఇలా.
ఎస్,
ఇక ఇవి అవి అని మొత్తం ఏడా చూడు పొద్దుగా లేవగానే చేన్ల పనులు ఇవి అవి ముచ్చట్లు పెట్టడం లేదు. ఓన్లీ ఓడి సర్పంచ్ కడుతుండు, ఓడు ఏం చేస్తుండు, ఓడి సాయి ఓపిస్తుండు, ఓడు కాలు ఓపిస్తుండు, ఓడు మందుడు. పొద్దుకైతే గుంపులో గుంపులు వయించల కాడ, ఈడ ఆడ అడ్డల కాడ ఘోరంగా జరుగుతుంది. పొద్దుకి ఉన్న వాళ్ళకి ఎందుకు ఫోన్ చేయలేవన్నా? నువ్వు నిన్న నామినేషన్ వేసి వచ్చినావు, నువ్వే పొద్దుకి నాకు ఫోన్ చేయాలి కదా నువ్వు. మీరు ఊరోళ్ళు అందరూ కలిసి మీరు గ్రూపు కట్టిరట, మరి అంత మేము కనబడకుండా ఊరోళ్ళము.
మనంతో మల్లేష్ గారితో ఫోన్ చేయించిన కలవలేదనండి.
నా ఫోన్ కలవలేదు. సరే చూద్దాం తీ, అంటే మీతోటి మాకు పని పడుతుంది
ఇది కూడా మా రాజకీయ నాయకులు అబద్ధమే అంటావా?
అంటే
చేయకుండా కానీ చేసిర్రు అంటావేమో.
ఏమో మరిగా. ఇప్పుడు ఈడైతే పుసుక్కున్న మళ్ళీ ఈడ బీరో కోటరు ఆపబోతుందని నువ్వు తప్పించుకోవాలి. అంటే ఇప్పుడు ఎంత తక్కువ ఖర్చు అయితే అంత మంచిని మీరు అనుకుంటారు కదా.
ఎలా చేయించిన అందరికి చేయాలంటే నేను ఒక్కని సరిపో, మన బ్యాచులర్లకు చెప్పిన రమ్మని మన ఫోన్ కాదు.
అందులో ఓలా ఉన్నారు చెప్పమంటారేమో ఆడు మర్చిపోయినేమో మరి, లేకపోతే నా పేరు పెట్టి తీసుకుపోయాడు తెలియదు ఇక.
ఏమో మరి ఇక నేనేం చేయాలి చెప్పు ఇప్పుడు. తెలియదుగా మరి.
అయితే ఇలా Telangana పల్లెటూళ్ళలో కొన్ని జరుగుతూ ఉన్నాయి. మరి మనవులు ఏమంటారు? పెద్ద మనుషులు అందరూ కలిసిరంటే కానీ నిన్న అందాదా
పెద్ద మనుషులందరూ ఏమంటారు అంటే, బిడ్డ నువ్వు 5 ఏళ్ళు చేసినావు, బ్రహ్మాండంగా చేసినావు,
అవు బ్రహ్మాండంగా చేసి నువ్వు అదే చెప్పే బ్రహ్మాండంగా చేసిన అనేటోడు కూడా మంచోడే. ఇజ్జత్ ఎందుకు ఇస్తాను? ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే ఇప్పుడు ఏమన్నా ఉన్నది ఉన్నట్టు మాట్లాడతా అని చెప్పినావు.
ఇగో ఉన్నది చెప్పిన, నేను కూడా చెప్తున్నా, పెద్ద మనుషులు వచ్చి బిడ్డ నువ్వు 5 ఏళ్ళు చేసినావు, చేసిన అనుభవం నీకున్నది,
ఓకే ఓకే ఓకేరా, ఓకే అనుభవం ఉంది.
నువ్వైతే చేయగలుగుతావు బిడ్డ, 10 రూపాయలు తీసుకున్నా పని చేసినావు అన్నారు.
అన్నోని కన్నా సిగ్గులేదు. 10 రూపాయలు కాదు 20 రూపాయలు దొబ్బి నువ్వు.
ఆ ముచ్చటనే 10 రూపాయలు ఖర్చు కానీ బిడ్డ పని అయితే జల్ది అయిపోయింది. ఆ తిన్నోడు మర్చిపోడు పని చేస్తాడు, తిన్న గోదా పాలిస్తుంది బిడ్డ. అరే రియలే పని చేసినావు, తిన్న గోదా పని చేస్తుంది, పాలిస్తుంది.
సరే సరే ఇక కానీ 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 అవు
నువ్వు 10 రూపాయలు తీసుకున్న బిడ్డ పని జల్దీ చేసినావు, నీ కడుపుకుండా పింఛన్లు కానీ కళ్యాణ లక్ష్మి కానీ ఏదైనా ఇళ్ళ విషయం కానీ ఏది కానీ ఆపద సంపదకు నిలబడ్డవాడని అన్నారు. నేను నిలబడటం కాదు, ఈసారి ప్రజల మద్దతు ఉంది కాబట్టి నీకు అనుభవం ఉన్నది, ఊళ్ళో పోతున్నారు కదా, అంత కొత్త కొత్త పోరగాళ్ళు మొదలయ్యారు, వాళ్ళతో ఏమి కాదు, గెలవరు, గెలిచినా చెయ్యరు.
ఓకే ఓకే
ఇవాళ రేపు అంత మందుకు బీరుకు బిర్యానీకి అంత అమ్ముడు పోయేటోళ్ళు బిడ్డ నీతో పని అవుతుందంటే సరే నేను మరి నేను చెయ్యాలనుకున్నా ఈసారి.
అవ్వా
కానీ 15 రోజుల నుంచి వస్తారు ముసలోళ్ళు, ఈడలా పింఛను చేపిత్తి, కళ్యాణ లక్ష్మి ఇప్పిస్తే, రోడ్లు అనుకో లైట్లు అనుకో ఏది తక్కువ పడక అది స్కూళ్ళలో కానీ ఏడ కానీ మన విలేజ్లో ఏది చెప్పగానే స్పందించిన
అవు అంతే. ఇప్పుడు ఇదేమన్నా మాట్లాడుకుందామా? మాట్లాడుకొని మనం మన గురించి మాట్లాడదామా?
అదే అట్లా ఆ అనుభవం ఉంది కాబట్టి మళ్ళీ నేను చేయమని నచ్చిండ్రు.
దానికి నువ్వు నామినేషన్ వేసినవి ఇక
వేసిన మరి తప్పదు కదా, ప్రజల మధ్య ఉన్నప్పుడు కాదంటే నేను చాలామంది వచ్చారు, మస్తు మంది వచ్చారు, నాకు మద్దతుగా వచ్చారు.
వచ్చిన పెద్ద మనుషులు మనోళ్ళు నామినేషన్ ఇచ్చిన. అదే మరి మద్దతు ఉండాలి కదా.
వాళ్ళు వచ్చినప్పుడు నేను చేయకపోతే నేను మూర్ఖును కదా.
కావు వేయాలి వేయాలి.
అట్లా
మరి ఒక్కటి నాకు అంటే నేను నాకు బాధ అనిపించి ప్లస్ ఇది వీడియో పరంగా కాబట్టి మరి ఈ ఆట దొరుకుతావు నిన్ను ఆట దొరుకుతా ఆడితే నువ్వేమంటావు, యానో తీస్తావు కాబట్టి మరి నేను ఈ బుధమర్గంగా నేను ఎత్తుకొని విజయోత్సవాలు దుంకిన డ్యాన్సులు చేసిన మా అన్న ఎగిరినాడు గులాలు చల్లుకుంటే మీ దుంకుతే మీ అట్లాంటిది నాకు ఇల్లు పర్మిషన్ కావాలంటే ఇంటి కింద గుద్ద కిందకి వెళ్ళి 50,000 దొబ్బినావు ఎట్లా అన్నా ఇది అట్లా ఉండదు కదా. అప్పుడు ఇప్పుడన్నా మారు కొద్దిగా, అప్పుడంటే జరిగింది సరే మా అన్న అనుకుని సపరేట్ ఎక్కుకున్నాం కానీ ఇప్పుడన్నా కొద్దిగా మారి ప్రజాపాలన చేయి కదా.
సరే నువ్వు గెలిపించినావు వాస్తవమే, నువ్వు నాకు నమ్మిన బంటు గెలిపించినవు, నీ ఎంబట ఒక 50 మందిని ఎంబటేసుకొని గెలిపించినావు వాస్తవం. ఈ 50 మందికి ఖర్చులు ఉత్తగైనాయా? మందు, బీర్లు, బిర్యానీ, ఎటు పోతే అటు కాళ్ళు ఎంబడే కాళ్ళలో కూర్చుండ పెట్టుకొని పోతి. నువ్వు సైకిల్ ఎక్కని వ్యక్తివి కూడా నా కాళ్ళు ఎక్కి తిరిగినావా లేదా?
తిరిగిన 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 తిరిగిన
ఏసీ కాలరా మరి అప్పుడు ఎట్లా ఉత్తగానే ఎత్తున్నారు కూడా నా కారు.
అవు కారు కూడా కారు మంచిది బందోబస్తు కిరాయి తెప్పించినాం మనం అప్పుడు
అప్పుడు కిరాయి తెప్పించిన, ఇప్పుడు కొత్తగా కొనుక్కున్నా కానీ
కొనుక్కో ఆ కొనుక్కుడు ఎట్లా కొనుక్కున్నావు అంటే
కారు కొంటే కూడా దావతే అడిగితే మీరు అప్పో సప్పో చేసి కారు కొంటే కూడా దావతే అంటే చిన్నగా అయినా ఎలా
అప్పో సప్పో చేసి కారు కొన్నావు. మరి ఎకరం భూమి అమ్మినావు ఎలక్షన్లకు?
అమ్మినా
ఎలక్షన్లకు ఎకరం భూమి అమ్మి 10 ఎకరాలు ఉన్న కాడ రోడ్డు కొంటి కదా హైవేకు.
తప్పదు కదా. అదే అక్కడికి వస్తున్నా. ఇప్పుడు మీరు పొద్దున్నాక తెల్లదాకా కష్టపడ్డామన్నారు, సరే ఓకే కష్టపడ్డారు. స్టార్టింగ్లో కనిపించిన కార్యకర్తలు లాస్ట్ కనిపిస్తారు, మళ్ళీ మధ్యలో ఉంటారు ఎవడు. ఎందుకంటే ఈ పొద్దుకిన తర్వాత చల్లబడేటప్పుడు అందరు కనిపిస్తారు.
చల్లబడ్డాం అక్కడ. అవు
అప్పుడు ఉత్తగా అయిందా మీ బ్యాచ్కి పెట్టాలి అన్న నా వాటిలో అడుగుతుర్రా అని చెప్పాలి. అరే మళ్ళీ వాడికి రమ్మనంటే వాళ్ళు పెద్దల మీద వాళ్ళే అని చెప్పాలి. అవి కూడా పోయి మరి మీ ఇంట్లో పెట్టుకున్నది తెలియదు, మీరు తాగింది తెలియదు, వాళ్ళకి ఇచ్చింది తెలియదు.
వాళ్ళకి ఇత్తలేం మేము తినలేదు.
ఇట్లా మళ్ళా అన్న ఆపోజిట్ వాడు చాలా మందికి పైసలు ఇస్తున్నట్టు నేను మీరే అంటారు. నేను ఎంక్వైరీ చేసినా మన విలేజ్లో పైసలు ఇస్తున్నట్టు లేకపోతే కష్టమవుతుందని మీరే అంటారు. ముందు దగ్గర మమ్మీ మరి మీరన్న జర మీరు ఎంబడి తిన్న వాళ్ళ పైసలు తీసుకోకురే అంటే మీరేం చేసారు అన్న మా ఇంట్లో కూడా అడుగుతుర్రే, ఇక అడిగితే ఏమనుకుంటావు కానీ అంటారు. మీ ఇంట్లో 4 ఓట్లు ఉంటే 4000 ఇత్తి
నాకు ఇచ్చిన నేను ఎలా అంటలే కదా, ఇచ్చినాం.
మీ ఇంట్లో ఇచ్చిందా లేదా? మరి పైసలు ఎందుకన్నా ఉత్తగానే ఓట్లు వేస్తాం, నువ్వు మేం చెప్పిన పని నువ్వు చేయాల్సిందే అని ఒక్కళ్ళని అన్నరా?
మనం 50 మందిని ఓడాలని నేను అనలేను, అందరితో నేను అన్నా కదా మరి.
మరి 50 మంది కూడా అనలేరు, నువ్వు అనలేవు. నేను ముందుగా ఏమన్నా మన ఊరోళ్ళందరితో మీరు రూపాయి లేకుండా నన్ను ఓట్లేసి గెలిపియ్యి, మీ అరికాలకు ముళ్ళిరిగితే పండ్లతో గుంజేస్తా అని చెప్పిన, మీకు సేవకు ఉందంటే ఒక కుక్క లేక పని చేస్తా అని చెప్పిన, కావాలి కుక్కనైతే అని చెప్పిన మీకు నువ్వు
మరి అప్పటి తర్వాత కూడా ఇప్పుడు కూడా ఏమన్నావు, ఇప్పుడు కూడా సేవకున్నాను ప్రజాపాలన ఏంది మీ ప్రజలకు పాలకుని అంటున్నావు కదా.
అట్లా అయితే అప్పుడు ముచ్చట చెప్తున్నా, ఇప్పుడు కూడా గద్ద అవుతుంది మళ్ళా.
అంతేనా?
మరి ఏం చేస్తాం, మా జనం మారినప్పుడు మనం మారాలి ఇక.
అంతేనా?
అప్పుడు మళ్ళీ మీకు 4 ఇచ్చింది కాక ఓట్ల కాడ ఏపించే రోజు పోలింగ్ దగ్గర నువ్వు ఒక సైడు నేను ఒక సైడు ఉంటుంది.
అవు
అయితే మళ్ళీ ముసలోళ్ళకు వాళ్ళకి వీళ్ళకి ఆటోలు పెట్టింది. అప్పుడు పెద్దమ్మ అంతా నన్ను రోడ్డు మీద చూసి ఆటో ఆపి ఓ బిడ్డ ఇట్రా అని
మావనా
అన్నప్పుడు ఏం చేస్తుంది మరి, ఏం లేదా బిడ్డ ఓట్, ఏం లేదా బిడ్డ అని అడిగే, ఏం లేదు పెద్దమ్మ అని అంటేనంటే మళ్ళీ ఓటే ఏతో ఏదో ఇక అన్నతో పంపినా అంటే వాడు ఇవ్వలేదు బిడ్డ అని మేలే శివల ఏం చేయాలి తప్పది, తీసి మళ్ళీ 1000 రూపాయలు చేతి పెట్టిన తప్పదు కదా.
కథ ఆడికి ఓటు ఎత్తదో ఏదో మళ్ళా కథ.
ఇట్లా ప్రతి ఒక్కరికి ఇట్లా తీసుకున్నారు కాబట్టి నాకు మిత్తి అవుతుంది ఆడ ఊరుకుంటారా తీసుకున్నాడు అని
ముసలిది 1000 రూపాయలు ఇచ్చిన దానికి పింఛన్ చేయమంటే 10,000 తీసుకున్నమాట నా దగ్గర వచ్చి మొత్తుకోబట్టి.
ఉత్తగా అవుతుందా?
నువ్వు సాయిగానే తిరిగితివి చేతివి అదాంటివి ఎలక్షన్ లాంటివి ఇదాంటివి, మొన్న పింఛను పెట్టి సాయిలు అంటే ఆయన నాకు యాడికెళ్ళవ్వ ఆడ అడుగుతుండు ఈడ అడుగుతుండు, నువ్వు ఏమైనా ఇత్తనే అవుతుంది కథ లేకపోలేదు, మరి ఇక మన మనిషి వాడిని అంటున్నా నువ్వు ఓళ్ళకి చెప్పగానే 10,000 ఇయ్యని 10,000 ఇచ్చిందట.
10,000 ఇచ్చింది.
గింత అది మన మానే.
అప్పుడు ఉత్తగా ఎలాగా ఓటు
1000 రూపాయలు 1000 రూపాయలు నువ్వు ఇచ్చింది, మిగతా 9,000 కమిషన్ దొబ్బని దొబ్బినవి ఇక.
అంటే ఈ 9,000 రూపాయలు నువ్వు మీరు నా ఎంబడి తిరిగినందుకు ఎంత ఖర్చు అవుతుంది, ఏమవుతుంది, ఎట్లయింది కాళ్ళలో దింపాలి. మిమ్మల్ని నాకు బ్యాచ్ ఉంటుంది కదా, వాళ్ళకు ఫుడ్ చూసుకోవాలి, తినుడు తాగుడు చూసుకోవాలి, కాళ్ళలో దింపాలి.
అవు
దింపకపోతే మళ్ళీ మీరు నా ఎంబటి ఉంటారో ఉండరో అది కూడా భయం కదా.
అదే అదే అదే.
ఈ 10,000 తీసుకున్నా నువ్వు అంటున్నావు, నేనేమన్నా పింఛన్, నేను ఇట్లా సంతకం పెట్టగానే పింఛన్ వస్తుందా నీకు?
మళ్ళా నీ కింద వాళ్ళు అందరు పోవాలి, ఇవి మీదున్న వాళ్ళకు కింద మేమేనైతే
నా మీద పోవాలి, కింద అట్లా మీది నెలకు పోతేనే అవుతుంది. ఏం లేదా సర్పంచ్ సాబ్ అని అడుగుతారు.
అంతే,
తప్పదు కదా. మరి మీరేమంటారు? ఏమే పింఛన్ అయ్యారు మళ్ళీ మీరు అంటారు అట్లా.
మళ్ళా
అంతే, మేము సర్పంచ్, మేము బదనామంతా సర్పంచ్ అయినా ఇవి ఆడుకోను అంతా పోతుంటాయి మళ్ళీ.
మరి అన్ని అట్లాంటివి. మరి ఫస్ట్ కారు కొను, గెలిచినాక 6 నెలల 2 నెలలకు మళ్ళా తర్వాత ఇప్పుడు మొన్న ఇంకా ఏడాది దీపోతడంగా ఈ మళ్ళా డబుల్ లైన్ డబుల్ అది ఏం పర్ అది 7 షిఫ్టర్ 7 షిఫ్టర్ అది 7 సీటర్ ఆ కారు కొంటివి, ఎంట్రికను పుంట్రికను ఆ కారు కొంటివి.
7 సీటరు ఎర్టికా
మళ్ళా ఆంది ఆంది గాడోడు అమ్మితే అది హైవే రోడ్డుకే, కరీంనగర్ హైవే రోడ్డుకి 10 ఎకరాల భూమి కొంటివి. ఈడ కామారెడ్డి అది మన మొగనాడు పోయింది, అది ఇల్లు మనదే అంటే కదా, కిరాయికి ఇచ్చినావు, కిరాయికి ఇచ్చినావు, 3 అంతరాలు ఇల్లు కట్టిండు ఈ దొర.
మనదే
ఉన్నది ఎకరం భూమి అమ్మేసి ఎంత టెక్నిక్ చేసింది చూడు. అంటే ఈడ ప్రజలారా మనది ఎట్టున్నది అనేది ఇప్పుడు చూద్దాం. అంటే ప్రజలు ఏ రకంగా మారుతా ఉన్నారు, మారినా కొద్దీ రాజకీయ నాయకులు ఏ రకంగా లాభపడతా ఉన్నారు అనేది ఇక్కడ మనము చేసుకునే అది అంటారు చూడు. ఒక ఏళ్ళు నీకు చూపెడితే 4 ఏళ్ళు మనకే చూపెడతా ఉన్నాయని అంటారు అన్న. ఇగో రూకగ్రీవాలు ఇలా మనోళ్ళే కూడా అట్టం జరుగుతుంది అంటారు. అది నిజమా కాదా వెనకసిరి మాట్లాడుకుందాం, ఇప్పుడు డిస్టర్బ్ చేయకిగా. సర్పంచ్ పదవికి జోరుగా వేలం పాటలు, ఏకగ్రీవం చేసి డబ్బును అభివృద్ధికి వేచించే యోచన. నిజంగా అట్లా ఉండదంట డబ్బు అది తర్వాత ఇక ఎంతైనా వేచించేందుకు సిద్ధమవుతున్న ఆశావాహులు.
చెప్తా చెప్తా.
గద్వాల జిల్లా కొండాపల్లి 60 లక్షలు వలికిన పదవి, మనూళ్ళు ఎంత అవుతుందో తెలియదు ఇక మళ్ళా. కానీ గోర్ఖాన్ దొడ్డిలా 53 లక్షలు వలికిందట సర్పంచ్ పదవి, 53 లక్షలు. ఓ అవ్వా నాకు ఇత్త అయిపో కదా. చింతకుంటల 38,50,000 రూపాయలు వలికింది. చింతకుంటలు అంటే ఎంతమంది ఉన్నారో అక్కడ తెలియదు కానీ ఒక ఊళ్ళే శ్మశానానికి ఎకరం ఇచ్చిన వారికే పదవి అని వానంపల్లిలో ఆఫర్ పెట్టిండ్రట ఊరోళ్ళే డైరెక్ట్. అంటే ఆ ఊరే మన శ్మశానం లేదు కావచ్చు ఇక అదిగా.
లేనట్టున్నది మరి.
ఈ ఊరి అసలు ఈ ఊరి పేరు ఇయ్యలేరు కానీ పెళ్ళిళ్ళు, జాతరలకు, డీజేలు, సావులకు వైకుంఠ రథాలు పెడితే వాళ్ళకు డైరెక్ట్ ఆడ సర్పంచ్ పదవట. ఆ గసంటి ఊరు ఏదో నాకు చూపించిన ఉంటే నీ అక్క నేను డీజేలు బీజేలు పెట్టిసి సర్పంచ్ అయిపోతుంటే కదా. తర్వాత అసలు డీజేలు 20 కొంటుంటి నీ అవ్వ ఏడిస్తారా ఆఫరు, నీ మా దగ్గర లేవిస్తుంటే ఆఫర్లు. ఇగో ఆలయానికి ఎకరం ఇస్తా, ఇంటి నల్ల బిల్లులు కడతా, ఇదొక ఊళ్ళే. అంటే ఆలయానికి ఎకరం భూమి ఇస్తాడట, ప్రతి ఆ ఊళ్ళే ఎంతమంది ఉన్నారో అంతమందికి ఇంటింటికి నల్ల బిల్లు కడతాడట ఆయన్నే. ఆయన ఇచ్చిన ఆఫరు. ఖమ్మం జిల్లాలో 1 కోటి రూపాయలతో ఒక అభ్యర్థి మేనిఫెస్టో విడుదల చేసిండు. కోటి రూపాయలతోటి కోటి రూపాయల మేనిఫెస్టో విడుదల చేసారు అంటే ఆ ఊళ్ళో ఎంత ఇన్కమ్ ఉంటుంది, ఆ ఊరు చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయనేది మనం తెలుసుకోవాలి. ఇక ఇగో ఈ రకంగా జరుగుతున్నాయి అన్న. మరి మన ఊళ్ళే
చూడు ఆలోచన చేయి అన్న, కోటి రూపాయలు ఇవ్వడానికి ముందుకొచ్చిందంటే అక్కడ ఎంత సంపాదించవచ్చునో అది గెస్ చేసి కోటి రూపాయల ముందు.
అది నీకెరక ఇక. మాకు తెలియదు కాబట్టి మేమంటే ఏంది, మామూలు సీజన్లకు ఈ గిదానికి చేసినాం, మళ్ళీ మా కష్టం మేము చేసుకున్నాం.
నాకు అదే మరి అది మీరు మీరే చేసుకుంటారు, మరి మేం చేయాలి.
మీరు చేసిన అంటే మరి నీకు అనుభవం అన్న ఆడ కోటి రూపాయలు పెట్టి నీకు ముందరికి వచ్చిందంటే ఆ లాభం ఎంత ఉంటుంది? ఇప్పుడు అసలు ఈ ఎట్లా సంపాదించచ్చు ఈ పైసలు ఇలా?
చాలా ఈజీ కదా, ఏమున్నది ఇప్పుడు చెప్పలే.
అంతేనా?
ఏదైనా ఇప్పుడు రోడ్లు కావచ్చు, మోర్లు కావచ్చు, ఇంకేదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, కాంట్రాక్ట్ పట్టుకున్నప్పుడు వేసేయచ్చు ఒక్కొక్క దాంట్లో మస్తు ఉంటుంది.
అంతేనా?
అరే ఇక్కడ నుంచి అక్కడ వరకు నీకిన నాకిన అంతే.
ఏయ్ అక్క చూడు ఇక కథ.
మరి ఏమున్నది తమ్మి కానీ ఈజీ.
అంటే ఎట్లా
అవ మరి ఉత్తగత్తా మాకు, మేము ఎట్లా బతుకుమంటావా? మేము మంచిగా చెప్తే మీరు వినరు, ఉత్తగేసి మమ్మల్ని పని చేయించుకోరా అంటే ఇటురా వినరు, మేము ఖర్చు పెడతాం గెలుస్తాం.
ఇనం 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 ఏం చేయమ నేనెందుకే ఇప్పుడు నేను చేద్దామన్నా ఇంకోటి వద్దానే, ఇంకోటి చేద్దామంటే నేను వద్దాంటి. అంటే ఐక్యమత్యం లేక మా 50 మంది పోరాళ్ళు వెనక తిరిగాం కదా, వాళ్ళకైతే ఇప్పుడేమంటారు మానవులే సాయాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవాలంటారు పోరాళ్ళు.
అట్లా
పెద్ద మనుషులు ఏమన్నా నీతో నిన్న గుసగుసలు ఏం జరిగినాయి?
ఎందుకంటే నాకు అనుభవం ఉన్నది కదా, నేనైతే చేస్తా, మరి ఇంకోటి కాదు ఇది.
అదే మరి అంతే అంటావా? ఎందుకంటే మళ్ళా
కొత్త లక్షణానికి ఏం తెలుసు, ఎవరికి ఏమి ఇయ్యనో తెలుసా, ఏడ దొబ్బన్నో ఎవరికైనా తెలుసా కొత్త వాళ్ళకి?
తెలియదు తెలియదు తెలియదు.
మాకు బాగా అనుభవం కాబట్టి వెన్నతోని పెట్టిన విద్య ఉన్న చెప్తున్నా, పది తింటా పని చేపిస్తా అంతే.
నాకు ఇదొక్కటి బగ్గ ఆగుందన్న, రాజుగారు నేను ఇద్దరం బగ్గ దాయి గుద్దుకున్నాం. కానీ మళ్ళా ఏం చేసినాం, తప్పు నాదాడ, నేనే బగ్గ దాయాని కొట్టినా. కానీ పోలీస్ స్టేషన్లో పోయిన తర్వాత మళ్ళీ ఆయనే కొట్టించినావు, నాకు సపోర్ట్ చేసినావు.
తప్పదు కదా కొన్ని సందర్భాలు అట్లుంటాయి
అంటే మన రాజకీయం చూడు ఈడ, అంటే గెలిచిన తర్వాత ఈడికెళ్ళి మొదలు పెడితే పోలీస్ స్టేషన్ల కాడికి వెళ్ళి మొదలు పెడితే ఎమ్మెల్యే దాకా మీదే ఉంటుంది మళ్ళీ మొత్తం పుల్లు.
ఏదైనా.
ఆడ ఏం చేసిండు అంటే ఇక్కడికి వెళ్ళి మళ్ళీ నా దగ్గరికి అట్టి కాదు తమ్మి, ఆడ ఆడాడుతుండు, వీడు ఈడాడుతుండు, వీడు వీడిని వాడు వాడిని కట్టేలా అట్టి నువ్వు తాయంత లొల్లి పెట్టుకున్నావు, ఇక్కడికి ఈడత్తుండు అక్కడికి వెళ్ళి ఆడత్తుండు, నువ్వు ఏమైనా చేస్తా అంటే అప్పుడే వచ్చిన ఆ అడ్ల పైసలు ఉండి జేబులోకి వెళ్ళి తీసుకుపోయి 50,000 బెండకి ఇలా చేతిలో పెట్టిన కథం. తప్పు నాదైనా కానీ వాడిని తుక్కు తుక్కు చేపించిండు, నేను మంచిగానే ఉన్నా మళ్ళీ. కానీ ఆ 50,000 అన్న తిన్నాడా ఇంకోళ్ళకి పెట్టిన ఆయనకి ఎరుక అనుభవం, అనుభవస్తుడు ఏమన్నా అంటే సీనియరు
మాకు అనుభవం ఇంకా వేరే వాళ్ళకి ఏముంటుంది ఉంటుంది.
లేదు. మళ్ళా మళ్ళా అన్నది
అది నేనేపటికే తక్కువ ఖర్చు అయిపోయింది, కానీ వేరే వేరే అయితే ఇంకెక్కువ ఖర్చు అవుతుంది నీకు.
1,00,000 రూపాయలు తగ్గిస్తాను కదా అట్లా.
మరి ఏందనుకున్నా, వాని కాలు మొక్కి వీని కాలు మొక్కి బతిమలాడిన మందిని అందరినీ తెలుసా అప్పుడు.
మళ్ళా ఎట్లుంటుంది అంటే
అట్టి కాదు మరి.
మళ్ళీ అన్న ఎట్లుంటుంది అంటే అన్నకే 10 ట్రాక్టర్లు ఉంటాయి, ఉసుకే ట్రాక్టర్లు. మేము లేబర్ మేమే మళ్ళా ఉసుకే ట్రాక్టర్లు మేము పోతూ ఉంటాం. అన్న బండి అంటే ఓలు పట్టుకోరు, సాయిలు అన్నదంటే సపరేట్ ఫోన్ తీయని మంది ఇడిసబెడతా ఉంటారు. అయ్యి వీళ్ళు వాళ్ళు అధికారులు పేరు లేదు కానీ అందరూ ఇడిసబెడతా ఉంటారు. అదే మా సొంత బండికి ఇట్లా రోడ్ ఎక్కింది అనుకో, ఎరుకున్నోడు ఎరకలేనోడు అందరు గుద్దుతూ ఉంటారు. పోలీసు వాళ్ళకు వీళ్ళకు వాళ్ళకు కావాల్సితే కలెక్టర్ ఆఫీసులకు కూడా ఫోన్ గుత్తారు. మా బండికి అడ్డం అదిరుంగా వస్తారు. కానీ అన్నది ఉసుక ట్రాక్టర్ మేము మంచిగా దేర్జాగా పోతా ఉన్నాను పట్టుకోరు. అదే అనుభవం అన్నది. అందుకని అన్ననే గెలిపియాలి, అనుభవస్తుడు కాబట్టి.
అరే
అంతా నాకినా పర్వాలేదు కానీ అన్ననే గెలిపియాలి.
నేను చేసిన పనులు చెప్తే తెల్లారి పొద్దు కదా మంచి పనులు చేసినా ఆ గురాత్తంతోనే ప్రజలు మళ్ళీ నన్ను నిలబడమంటారు.
మస్తు చేసాం. అంతే.
ఎట్లా మాట్లాడతావా నువ్వు?
మాట్లాడ
ఆషామాష కాదు. ఒక గ్రామాన్ని పరిపాలన చేయాలంటే ఒక లంగ అంటాడు, ఒక దొంగ అంటాడు, పని చేసినా తిడుతూనే ఉంటాడు, ఏం చేసినావు అంటాడు.
అవు అవు ఒకడు ఒకనాడు ముఖం మీద ఉంచే తుడుచుకొని పోయినావు.
ఏం చేయాలి మరి? అన్ని బాధలు ఉంటాయి. ఈ పంచాయతీలు కూడా ఉంటాయి. ఆడు తిడతాడు, వీడు తిడతాడు. ఎంత మంచి పనులు చేసినా ఈ ప్రజలతో ఇదే నెత్తినొప్పి పోతున్నాయి.
అన్ని ఇడిసపెట్టలేవు కానీ గడవడు ముఖం మీద ఉంచిండు.
మోన్ని ఓడినైనా ఏమైనా ఇక మేము ఏ టైం వచ్చినప్పుడు పని చేస్తాం తమ్మి. ప్రజాసేవకులం మేము, ప్రజాసేవకులం కాబట్టి
ఏం చేసిండు? అరే అవి గొప్పలు చెప్పుకోవాలి మనం కొన్ని
మేము ప్రజాసేవకులమయ్యా.
ప్రజాసేవకులు. కానీ అన్న మళ్ళా నీ దగ్గరికి వచ్చి నువ్వేమో కుర్చీ మీద కూర్చుంటావు, ప్రజాసేవకుని మీ ఇంట్లోకి వస్తే మీ ఆడ కూర్చోవాలి, కింద కూర్చోవాలి. ఇక్కడ ప్రజలు ఆలోచన చేయాలి, ఎవరు ప్రజాసేవకులు?
మేము ప్రజాసేవకులం
మరి మీరు కింద కూర్చోవాలా, మేము కింద కూర్చోవాలా? చెప్పి కాదు ఎట్లా ఇది ఆట గ్యారడేశం ఎట్లున్నది ఇది?
అంటే నిజం చెప్తే ఎవరు నమ్మరన్నా, అబద్ధాలకే ఉంటాయి.
అబద్ధాలే మాట్లాడాలంటవా?
ఇప్పుడు ప్రజాసేవకులం, నిజంగా ప్రజాసేవకులం, ప్రజాసేవ చేస్తా అంటే మీరు విన్నారా?
ఇనలేము
కాబట్టి మేము కూడా అట్లా చేసినాం అన్నట్టు.
అది.
అది
ఇప్పుడు సర్పంచ్ మా ఏడా జరుగుతుంది అంటే ఒకటి దగ్గర ఇది ఓ పంచాయతీ జరుగుతుంది. పంచాయతీ జరుగుతున్న కాడ సాయిలన్న కన్నా పెద్ద పెద్ద ఏజ్ వాళ్ళు అందరూ కలిసి పంచాయతీ చెప్తుర్రు. ఒక్కటే కుర్చీ ఉన్నది, శాతగాని ముసలోడు అనే ముసలాయ కుర్చీ ఇచ్చినాం. అందరం కింద కూర్చొని పంచాయతీ చెప్తా ఉన్నారు. సాయిలన్న ఇక మన పురాణంలో ఏదో పంచాయతీ జరుగుతున్నట్టు ఆడికి వచ్చింది అంతే కథ. అందరు లేచి వాడు నమస్తే కొట్టి ఈనాడు ఇప్పుడు అంటుండే అన్న ప్రజాసేవకుడు అని. మేము మా పూరగాళ్ళు మేము ఊరలు అందరు లేచి నమస్తే కొట్టిరి. ఆ ముసలోనికి శాత కాకుండా మొక్కలతో అయ్యా కొడుకు అబ్బా ఏమన్నా కానీ మన సాయిగాడు వచ్చింది కదా, అయ్యా సర్పంచ్ ఆడు ఊరికి పేమంచి కింద కూర్చొని మేము ఈయన కాలు మీద కాలు వేసుకొని అరే ఏమైందిరా అది లొల్లేంది నీ ఎవ మీకు దిమాకులు నాయరా అని మళ్ళా ఈయన ప్రజాసేవకుడట. మేము అందరం ఏమో మళ్ళీ కిందనే కూర్చోవాలా ఆయన చెప్పినట్టు వినాలా.
నిజంగా ప్రజాసేవకులము, నిజంగా ప్రజాసేవ చేస్తామంటే మీరు వినలేరు కాబట్టి మేము ఆపోజిట్ అయినామని మీకు చెప్తున్నా.
అదే అదే అట్లా
ఇది ఎవరు చెప్పండి, నేనే పనికి చెప్తున్నా. అయినా బాగా బాగా నోరు చేసి గాయ గాయ చేయగానే కాదు.
చేతులు చేస్తలేదు
ప్రజాసేవకులు అంటే మీకు సేవకులు నేను మీకు కృషి చేయాలి. మీ ఇంటికి వచ్చి నేను నమస్తే కొట్టాను, సార్ నమస్తే అని. ఎందుకంటే నేను సేవకుని కదా. నువ్వు ఓటేసినప్పుడు నేను నీకు సేవ చేయాలి. ఏమనలే, నీకు నేను ఏ విధంగా సహాయపడగలను?
అబ్బా
మీకు లైట్ వస్తుందా మీ అడకట్టుకు? మోల్డ్ షాప్ ఉన్నాయా?
నీళ్ళు వస్తున్నాయా?
నల్ల నీళ్ళు వస్తున్నాయా లేవా? పెన్షన్ వస్తుందా లేదా? ఇంకేదైనా ప్రాబ్లం ఉందా అని నేను మీ ఇంటికి అడగాలి. అది నేను ప్రజాసేవకుని అయితా.
అప్పుడు రూపాయి తీసుకోకుండా మేము నీకు ఓటేసి గెలిపించినాడు ఈ మాట మాట్లాడతావు.
ఈ మాట నేను మీ ఇంటి దగ్గర వస్తా.
కానీ మేము నీ ఉన్న బట్టల కాడికి వెళ్ళి డ్రాయర్ కాడికి వెళ్ళి ఉన్న భూములు అమ్మిపించి అవి తిని ఇవి తిని అవి తాగి నీకు అధికారం అప్పగితే నువ్వేమవుతావు అప్పుడు?
ఇప్పుడు నేను కూడా
ఎట్లా ఎట్లా గోకన్నా అట్లా గోకుతూనే ఉంటావు. దురదకు దురద, నొప్పికి నొప్పి, కప్పు కప్పు, దేనికి దానికి.
అప్పులపాలవుతా కదా, అప్పులపాలైనాం కదా, బదప్తాను.
అంతే మరి,
నువ్వేమైనా గట్టిగా మాట్లాడినావు అనుకో అంటాం, ఉత్త చేసిన ఓటు నువ్వు ఎడ చెప్పుకుంటావు చెప్పుకోము అంటాం.
అంతే అంతే.
అదే నీ నోట్లోకి వెళ్ళి మాట వెళ్తా వెళ్ళది.
అందుకని నేను ఒక ఎగ్జాంపుల్ ఏమన్నా, గాడోడు ఏదో లొల్లి పెట్టుకున్నాడు, అరే కాదు నువ్వు సర్పంచ్ గారు పెద్ద తుడుంకాను అని ముఖం మీద ఊంసింది నీ మీద ముఖం మీద.
ఇక అంటారు, ప్రతి ఒక్కరు అంటారు ఉంటారు, పడాలా సర్పంచ్కి ఎన్ని బాధలు.
నువ్వు పడాలా ముంగడ వాడు. తర్వాత ఏం చేపించినావు? ఒక్క ఉట్టిపోతే చెప్తా, ఓనుకో ఏనుకో భూమికాయలు లొల్లి పడితే ఆ ముఖం మీద ఊంచిన ముఖం నిలబడక ఇక్కడ ముఖం నిలబడ్డాడు.
ఇక అది ఏం లేదు.
వీ నూకు పిచ్చిండు, ఎగేసిండు, వాని భూమి ఇక్కడికి వాని వాటాయింది, వీ ఇటైందో కింద మీద అయిండు. ముఖం మీద ఊంచిన పాపానికి అర్ధ బిగేడు భూమి అరటాకుతో నాకు అన్న.
ఇక ఏం చేద్దాం, ఏం చేద్దాం అన్న,
అంత గొప్పోడు. ఎందుకంటే మంది అందరు అన్నారు, అరే పోయి పోయి నువ్వు పెద్ద మంచి ఊరు పెద్ద మంచి సర్పంచ్ గాని ముఖం మీద ఊముతావురా, మరి ఆడు ఊమిచిన దానికి కాత మరి రాకపోయి నీ పంచాయతీ దేకపోయి అర్ధ బిగేడు వాయ్. ఈయన రాని దానికి ఇంకా అత్తే మరి పోవునా ఉండనా తెలియదు, కానీ రాని దానికి
మేము ప్రజాసేవకులమయ్యా, ప్రజలకు సేవ చేయడానికి ముందుకెళ్తాం మేము.
ఏంది ఇది ఇవాళ ఏం జరుగుతూ ఉంది అంటే అన్న నిజంగా చెప్తా ఉన్నారు, వేరే వేరే వాళ్ళు చెప్పరు. వాస్తవానికి ప్రజలారా మనము ఒక సర్పంచ్ కావాలి. ఏం సర్పంచ్ అని దేవుడు కాదు కదా, మన ఊళ్ళలోనే పుట్టినోడు, మన ఊళ్ళో పుట్టినోడు ఎవడో మంచి ఒక డిగ్రీ చదువుకున్నాడు. ఒక్క సినిమాలో నేను చూసినాను ఎగ్జాంపుల్గా, నేను డిగ్రీ చదువుకున్నా, నేను నిరుద్యోగుని, నాకేమీ లేదు, ఏదో అంటే హైదరాబాద్కి వెళ్ళి వచ్చినాయంటే ఎలక్షన్లు వచ్చినాయని, గ్రామస్థాయి ఎలక్షన్లు వచ్చినాయని గ్రామాలకు వచ్చి నేను మన ఊళ్ళకి, వేరే గ్రామాలకు వాళ్ళ ఊళ్ళకే వచ్చే వాళ్ళ ఊళ్ళే నేను సర్పంచ్ని చేస్తా బాపు అంటే బాపు ఏమన్నా అంటే ఇవాళ రేపు ఖర్చు పెట్టింది పని కాదు బిడ్డ, నువ్వు గెలవ ఊకో అన్నాడు.
ఎస్,
10 మంది పోరాలను కట్టుకొని మొత్తం తిరిగిండు, ఇల్లు ఇల్లుకు నామినేషన్ వేసిండు, బరాబరి తిరిగిండు, ప్రచారం చేసిండు. నీ దగ్గర నా దగ్గర అయితే రూపాయి లేదు, నేను చదువుకున్న అన్ని ప్రతి రూలు తెలుసు, ప్రతి తెలుసు, ఊరును బాగుపరుస్తా, నాకు ఓటేయిర్రి అంటే పక్కనున్నోడు పెద్ద రౌడీ, పచ్చి తాగుబోతు, వానికి ఏం తెలియదు, కాకపోతే గుద్ద వాళ్ళకి ఆస్తున్నది, వాడు మందులు పంచుతున్నాడు, మర్యాద అంత విచ్చల విడి రంగం చేస్తా ఉన్నాడు. ఇటు పిల్లగాడు చదువుకున్న పిల్లగాడు తిరిగి ప్రచారం అట్టిగానే చేస్తావు నడుచుకుంటా. మళ్ళా ఈడేమో పొద్దుకితే ట్రాక్టర్ల దారుల దాబాలకు ఇటు అటు మందినంత ఆగం చేసుడు, పైసలు వంతుడు గావర గావర చేసిండు. ఎలక్షన్లు అయినాయి, పోరడు ఈ చదువుకున్న పిల్లగాడు ఓడిపోయిండు, ఆడు రౌడీ అంటాడు, వీడు అంటాడు, వాడే గెలిచిండు. వీడు ఏం చేసిండు, ఏడుచుకుంటా వాళ్ళ అయ్యన్నాడు ఊళ్ళకెళ్ళి నువ్వు వెళ్ళిపో, నీకు అవసరం లేదు ఈ ఊరు. ఈడికెళ్ళి హైదరాబాద్ దాకా ఏడుచుకుంటా పోయిండు, కానీ మళ్ళా వెనుక మరి ఊరును చూడలే. మళ్ళా 5 ఏళ్లకు సర్పంచ్ ఎలక్షన్లకు ఊరు వచ్చే వరకు ఊరే లేదు మొత్తం, అలా నాయన కూడా లేడు ఊళ్ళే. అంటే ఏ రకంగా అంటే ఆ ఊరు మొత్తం మ్యాప్ అయితే ఏది ఉన్నదో ఊరునే డైరెక్ట్ ప్రైవేటు ఫ్యాక్టరీకి అమ్మేసిండు, అందరు ఖాళీ చేసేసిండు ఊరును. అర్థం చేసుకో ఎంత దిమాకు ఉండాలో మన దగ్గర. అంటే అసొంటి అఘాయిత్యాలు జరిగినటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి.
ప్రజలు ఓటును అమ్ముకుంటున్నారన్న.
కాబట్టి అది
కాబట్టి ప్రజలారా, ఓటును కొనడానికి కొంతమంది ఉన్నారు. కానీ మీరు ఓటును అమ్ముకోవద్దు. మీకు నికార్సుగా రూపాయి తీసుకోకుండా, పైసలు తీసుకోకుండా, మందు తాగకుండా, బీరు తాగకుండా, బిర్యానీ తినకుండా నికార్సైన నాయకుడు ఎవరో అతనికి మీరు న్యాయంగా ఓటేయండి, న్యాయంగా పని చేయించుకోండి. డబ్బులకు మందులకు అమ్ముడు పోకండి. దయచేసి న్యాయంగా ఓటేసి న్యాయంగా మీ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోండి. మీకు అందుబాటులో ఉన్నటువంటి నాయకుడిని గెలిపించుకోండి. మాటలు చెప్పే వాళ్ళని గెలిపించకండి, పని చేసే వాళ్ళని గెలిపించుకొని మీరు పని చేయించుకోండి.
ఇది ఉన్నమాట, వాస్తవానికి ఉన్నమాట ఇది. ఇవాళ అన్న దగ్గరికి వెళ్ళి నేను 5,000 తీసుకుని, ఎగ్జాంపుల్ చెప్పిన 5,000 తీసుకుని, 5,000 నాకు ఉన్నాయా? తెల్లారే ఖర్చు అయిపోయినాయి. కానీ 5 ఏళ్ళు అన్న నన్ను సంఖ నాకిపించిండు. అంటే అదే 5,000 తీసుకోకుంటే ఇట్లా గల్లా పట్టి అడిగే అంత అధికారం మనకు ఉంటుంది. ఇవాళ 5,000కు 1,000 రూపాయలకు మందుకో బీరుకో సరే ఓకే, అన్నతోటి కష్టపడ్డం తిరిగినాం, ఎవరైనా కావచ్చు, పిల్లగాళ్ళు తిరుగుతారు కాదనలేదు. ఇలా కల్లో నీళ్ళు తాగిపించి ఊకున్నామంటే పర్లేదు, ఓకే, దానికి ఒప్పుకోవచ్చు, దాన్ని ఒప్పియచ్చు కూడా, కల్లో నీళ్ళు మందో ఇంత తాగిన విడిచిపెట్టినామంటే. కానీ వేలకు వేలు ఓటుకు మోటుకు పైసలు దీనికి దానికి ఇవి అవని విచ్చలవిడిగా ఖర్చు పెట్టినాడు. రాజకీయం కాదు ఇది, వ్యాపారం జరుగుతూ ఉన్నది. ప్రజలకు రాజకీయ నాయకులకు మధ్యలో వ్యాపారం ఇది, అంతే. దీనికి ఇంకా వేరే పేరు పెట్టాల్సిన అవసరం లేదు. వ్యాపారము, మనల్ని కొంటారు, వాళ్ళు వ్యాపారం చేస్తారు, అంతే. మిగతాదంతా సేమ్ టు సేమ్. ఏమంటావు అన్న?
ఎస్.
బస్, వ్యాపారం కావాలన్నా ప్రజాసేవ కావాలన్నా మనమే నిర్ణయించుకోవాలా. అది మన ముంగట ఉంది. ప్రతి ఒక్కరు నామినేషన్లు అంతా నిన్న నుంచే స్టార్ట్ చేశారు కాబట్టి వ్యాపారమా ప్రజాసేవనా? ఇప్పుడు మనం చూసాం, ఎన్నో ఊళ్ళ గురించి కూడా చూసాం, మాట్లాడుకున్నాం. కాబట్టి మనను మనం ఒకసారి ఆత్మవిమర్శన చేసుకుందాం. కష్టపడతా ఉన్నాం, పొలాలు చేసుకుంటా ఉన్నాం, ఉద్యోగాలు చేస్తూ ఉన్నాం, నౌకలు చేస్తూ ఉన్నాం, కూలి పని చేస్తూ ఉన్నాం, ఏదో చేస్తూ ఉన్నాం. ఈ కక్కుర్తి వచ్చిన పిరిగి వచ్చిన పైసలకు మాత్రం ఆశపడి మన ఓటు నమ్ముకొని మన హక్కును కూడా కోల్పోవద్దని కోరుకుంటా ఉన్నాం. అందరికీ జై తెలంగాణ,
జై జై తెలంగాణ,
జై హింద్.